నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. మండపేట పట్టణంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు వైసీపీ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జిల్లా మాజీ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి, మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి, యువనేత తోట పృథ్వీరాజ్, వైసీపీ పార్టీ ప్రజాప్రతినిధులు, దళిత నాయకులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి పట్టణంలో ప్రధాన కూడళ్లలో ఉన్న అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి, పతివాడ నూక దుర్గారాణి, తోట పృథ్వీరాజ్ మీడియాతో మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి బిఆర్ అంబేద్కర్ అన్నారు. అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం భారత పౌరులకు ఎంతో అండగా ఉందన్నారు. అలాగే భారత రాజ్యాంగం ప్రపంచానికి స్ఫూర్తిదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ వైసీపీ పార్టీ అధ్యక్షులు ముమ్మిడి వరపు బాపిరాజు, కౌన్సిలర్లు పోతంశెట్టి ప్రసాద్, మందపల్లి రవికుమార్, జొన్నపల్లి సత్యబాబు, మెండి మురళి, ముక్కా దాలయ్య, షేక్ షేక్ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ అలీ అలీఖాన్ బాబా, ప్రజాప్రతినిధులు, దళిత నాయకులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజున అంబేద్కర్ గారి నూట ముప్పై జయ నూట ముప్పై నాలుగో జయంతి జరుపుకుంటా ఉన్నాం. జయంతులు ఎన్నైనా మనం ఘనంగానే జరుపుకుంటూనే ఉంటాం. కానీ ఆయన రాసిన రాజ్యాంగ స్ఫూర్తి నిన్నటి రోజున కూడా ఎంత గొప్ప విలువైందో తెలియజెప్పింది మనకి. ఇంకా అదేంటంటే, తమిళనాడు ప్రభుత్వాలు అసెంబ్లీలో కొన్ని తీర్మానాలు చేసి గవర్నర్ పంపిస్తే గవర్నర్ ఆమోదించకపోతే దానికోసం వాళ్ళు హైకోర్టు, సుప్రీంకోర్టుకు వెళ్తే ఆ ప్రభుత్వాలు రెండు రోజుల క్రితమే సుప్రీంకోర్టు ఒక ఘనమైన తీర్పు ఇచ్చింది. అదేంటంటే, ఏదైనా సరే మూడు నెలలకు మించి రాష్ట్రపతి కానీ గవర్నర్ కానీ తన దగ్గర పెట్టుకోకూడదని చెప్పి గొప్ప తీర్పు ఇచ్చింది. ఏంటంటే, ప్రజాస్వామ్యంలో అసెంబ్లీకి పార్లమెంటుకు ఉన్న ప్రాముఖ్యతని తెలియజెప్తా రాసిన అజ్జా అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి ఇది గొప్ప నిదర్శనం. అంటే ప్రజాస్వామ్యంలో అసెంబ్లీలకి పార్లమెంట్లకు ఉన్న విలువ, గొప్పతనం తెలియజెప్పిన రాజ్యాంగం ఇది. ఇంత గొప్ప రాజ్యాంగం ప్రపంచంలోనే ఎక్కడా లేదని మనందరికీ తెలుసు. దీన్ని చూసి కొన్ని దేశాలు వాళ్ళ రాజ్యాంగాన్ని కూడా రాసుకోవడానికి ప్రయత్నిస్తున్నారంటే ఎంత ప్రపంచంలో ఎంత స్ఫూర్తి కలిగించిందో అర్థం చేసుకోవచ్చు. మనం జయంతులు ఎన్నైనా కానీ ఎప్పుడూ కూడా మరవలేని, మరపురాని గొప్ప స్ఫూర్తిదాత అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం.
నూట ముప్పై నాలుగు అంబేద్కర్ జయంతి వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆయన అతిపెద్ద రాజ్యాంగాన్ని రచించిన మహనీయుడు. ఇప్పటికీ మరి ఆ రాజ్యాంగాన్ని అమలు పరుస్తూ ప్రతిదీ కూడా ఆ ప్రజలకు ఉపయోగపడే విధంగా హక్కులను కల్పించి మరి ఈ రోజున ఆ ఆయన మనకి రాజ్యాంగాన్ని ఇచ్చి మనం ఒక పద్ధతిగా నడుస్తున్నామంటే దానివల్లే. కాబట్టి ఆ అలాగే ఆయన భారతదేశంలోనే మొట్టమొదట న్యాయశాఖ మంత్రిగా కూడా పనిచేశారు. మరి అలాంటి న్యాయ అలాంటి ఆయన మనందరికీ స్ఫూర్తిదాయకంగా పిల్లలందరూ, అంటే ఇప్పుడు నేటి యువత దీన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా మంచి పద్ధతిలో ఆయన రాసిన రాజ్యాంగాన్ని, హక్కులని మరి అన్నీ కూడా మంచి పద్ధతిగా తీసుకెళ్లి మంచిగా ఎదగాలని కోరుకుంటున్నాము. ఆయన అంటరానితనాన్ని కూడా నిర్మూలించి, ఎందుకంటే ఆయన కూడా ఎన్నో అవమానాలు, ఎంత చదువుకున్నా సరే ఎన్నో అవమానాలు పడ్డారు. డిగ్రీలు పొందిన ఎన్ని ఎన్ని రకాలుగా అయినా సరే ఆయన చాలా అవమానాలు పడి అప్పుడు ఈయన ఒక ఆ రాజ్యాంగాన్ని రచించి మనందరికీ హక్కులు కల్పించి కులమత భేదాలను, అంటరానితనాన్ని తొలగించి అంత పెద్ద నాయ అంబేద్కర్ గారిని మనం మనందరూ కూడా జయంతి వేడుకలు బాగా జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
దేశవ్యాప్తంగా కూడా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాలు ప్రతి గ్రామ గ్రామాన వాడ వాడన కూడా మరి ఎంతో సంతోషంతో జరుపుకోవడం జరుగుతుంది. మరి అదే విధంగా మరి MANDAPETA పట్టణంలో కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి విగ్రహానికి మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరం కూడా తరలి వచ్చి మరి ఆయన చేసిన సేవలను కొనియాడుతూ మరి మన దేశానికి ఇచ్చిన స్వాతంత్రాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకుంటూ మరి ఆయన తెచ్చినటువంటి కాన్స్టిట్యూషన్ మరి రాజ్యాంగాన్ని మరి మనందరం కూడా మరి మన మనస్ఫూర్తిగా మరి దృష్టిలో పెట్టుకుని మరి ఈ దేశానికి ఆయన చేసిన సేవలను కొనియాడుకుంటూ మరి ఈరోజు ఆయన జయంతిని ఉత్సవాల్ని మరి ఇక్కడ ఎంతో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి మనందరం కూడా మరి ఆయన్ని అన్ని విధాలా కూడా ముందుకు తీసుకెళ్తూ మరి ఆయన మరొకసారి గుర్తు చేసుకోవాలని చెప్పేసి ఆయన ఆశయాల్ని మరి అదేవిధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.